ఆంధ్రప్రదేశ్లో నేడు కూటమి ప్రభుత్వం విజయవంతంగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయం వద్ద రాపూరు టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ముందుగా రాపూరు మండల కూటమి పార్టీ నాయకులందరూ కలుసుకుని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి సంవత్సరం అయిన శుభ సందర్భంగా రాపూరు మండల కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేసుకుంటూ మా కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి ప్రధానంగా ముందుకు సాగుతూ నేడు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో ఒకటైనటువంటి తల్లికి వందనం పథకం తరపున 15,000 రూపాయలను ప్రతి బిడ్డకి ఇచ్చే కార్యక్రమం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్నారు. ప్రభుత్వం రాష్ట్ర ప్రజల అభివృద్ధికి ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ నాయకులు చెన్ను భాస్కర్ రెడ్డి, డాక్టర్ గజరా వేణుగోపాల్, ప్రసాద్ నాయుడు, ఎంఎంటీ మధురెడ్డి, ఈగా సాంబశివారెడ్డి, ఆరిఫ్, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, ఖాజా మొహుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆనంద ఉత్సవంగా ఉత్సవాలు చేసుకుంటూ, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వాల్ని ప్రజలు చూశారు, ఏ విధమైన పరిపాలన ఇచ్చారు, ఏ విధంగా చేశారు అనేది కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ పథకాలు తీసుకుంటున్నారు, ఏ పథకాల వల్ల లేట్ అవుతుంది అనేది కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఈ అన్ని పథకాలు కూడా ఈరోజు అమ్మ ఒడి కార్యక్రమానికి ఈరోజే డబ్బులు పడుతున్నాయి. ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, నలుగురు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలు ఉన్నా కూడా సరే వాళ్ళ అకౌంట్లలో ఈరోజు అమ్మఒడి పథకం వదులుతుంది. గత ప్రభుత్వంలో ఇద్దరికి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఈరోజు ఇచ్చేసి వాళ్ళకి అకౌంట్లలో పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి పడుతున్నాయి. ఇంతకుముందు ఒకరికే కుటుంబంలో ఉంటే ఒకరికే ఇచ్చేది, ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు. కాబట్టి ముగ్గురున్నా సరే అన్నీ కూడా చేస్తున్నారు. ఇట్లాంటి సౌకర్యాలు అనే కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్రంలో రోడ్లు గతంలో ఎక్కడికైనా పోండి, ఏ రోడ్డు అన్నా చూసుకున్నా గుంతలమయమైనది. రాష్ట్రంలో ఈ రోజు చూడండి, 12,000 కిలోమీటర్ల రోడ్లు చూస్తే ఎక్కడా గుంతలు లేని రోడ్లుగా నిర్మించారు మన ప్రభుత్వం. అదే కాకుండా ఇటు రాజధాని కానీ ఇటు పోలవరం కానీ ఇవన్నీ నిర్మించుకొని మన రాష్ట్రానికి సస్యశ్యామలం చేయాలని కేంద్ర ప్రభుత్వం సహకారంతో, ఇట నరేంద్ర మోడీ గారి సహకారం, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వంలో మన అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలను కూడా చేకూర్చి మన రాష్ట్రాన్ని ఎంతో డెవలప్మెంట్ తీసుకొని పోతారు, అవన్నీ కూడా చేస్తారు. కొరవ కార్యక్రమాలు రైతు భరోసాకి అది కూడా తొందరలోనే దాని నిర్ణయం తీసుకొని చేస్తామన్నారు. అట్నే ఆర్టీసీ ఫ్రీ బస్సులు కూడా తొందరలోనే కార్యక్రమం దాన్ని కూడా చేస్తున్నారు. అయా లేట్ అయిపోయింది, మేమైతే అప్పుడైతే మేమెప్పుడైతే మీరు చేయనాటి మీరు ఇచ్చిన హామీలు చాలా హామీలు వెనకబడిపోయినాయి. అవన్నీ గమనించుకొని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధమైన సక్రమైన మార్గాల్లో నడవాలనే ఉద్దేశం ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు ముందు చూపుతూ విజన్ 2020 అని చెప్పాడు. ఈరోజు విజన్ 2047 అనే ఒక ఇదితో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి మరింత డెవలప్మెంట్ చేయాలని అతను మంచి ఆలోచనతో చేస్తున్నాడు. ఇటువంటి నాయకుడు కూటమి ప్రభుత్వం రావటం ఈరోజు మన అదృష్టంగా భావిస్తున్నాం. మనం చూస్తున్నాం, మన పక్కనే ఉన్న తెలంగాణ మిగులు రాష్ట్రంలో ఉండింది. కనీసం ఈరోజు అక్కడ మిగులు రాష్ట్రం కాదు కదా, ఉన్న ఇదిలో కూడా చాలా లోటు బడ్జెట్లో పడిపోయి రాష్ట్రం చాలా అధోగతి పాలవుతుంది. అట్లా మనం ఎంత వెనక బడ్జెట్ లోటు బడ్జెట్లో ఉన్నా మన గవర్నమెంట్ని కూటమి ప్రభుత్వం ద్వారా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి మరిన్ని రోడ్లు అయితే, చెరువులు అయితేవి, డెవలప్మెంట్ బిల్డింగ్లు అయితేవి ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. ప్రజలందరూ ఆలోచించుకొని కూటమి ప్రభుత్వానికి మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించినందుకు మేమందరం కూడా సంతోషిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా మన రాపూర్ మండలంలో మనం కేక్ కట్ చేసుకొని సంబరం చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా సూపర్ 6 పథకాలు కానీ, తల్లికి వందనం పథకం ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా 67 లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన రాపూర్ మండలంలో మండల ఆఫీసు నందు ఈనాడు మన కూటమి ప్రభుత్వం సంబంధించి సంవత్సరం కాలం గడిచి ఈనాటికి సంవత్సరం కాలం గడిచింది. ఇప్పటి వరకు మన ప్రభుత్వంలో ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉన్నాం. ప్రతి పెన్షన్ అయితేమి, రేషన్ కార్డులు అయితేమి, ఈ కొంత రోడ్ల నిర్మాణం చెప్పనవసరం లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గతంలో జరగని విధంగా రోడ్ల యొక్క పరిపూర్ణత జరిగింది. పెన్షన్ విషయం మీకు చెప్పనవసరం లేదు. గతంలో 5 ఏళ్లకి 2000 నుంచి 3000 తిన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం స్టార్టింగ్ నుంచి 4000 రూపాయలు ప్రతి ఇంటికి కూడా చెందడం జరుగుతుంది. వారికి తల్లి వందనం కూడా కొద్దిగా లేట్ అవడం దానికి కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు గత ప్రభుత్వం చేసిన పరిపక్షాల వల్ల దాన్ని సరిదిద్దుకొని ఈ రోజు నేటి నుంచి 3 రోజుల వరకు తల్లి వందనం కూడా అందరికీ కూడా అందుతుంది. ఇంకా ఏదన్నా అందాల్సినట్టు ఉంటే కూడా ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏదైనా ఇబ్బందులు కలిగినా వాటిని కూడా సరిచూసుకొని పూర్తిగా పరిపూర్ణంగా చంద్రబాబు నాయుడు గారు అందించాలని చెప్పి ప్రభుత్వానికి, ప్రభుత్వ ఉద్యోగులకి కూడా డిమాండ్ చేయడం జరిగింది.
రాబోయే రోజుల్లో ఎక్కడైనా కూడా మన యొక్క ప్రభుత్వం డెవలప్మెంట్ విషయాలు, నిరుద్యోగ సమస్యల్ని, డెవలప్మెంట్ సబ్జెక్టుల మీద పోరాటం చేస్తూ ఇద్దరు కూడా మన ముగ్గురు కూటమి ప్రభుత్వంలో సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశ ప్రధాని మోడీ గారు కూడా మనకి పూర్తిగా చేయూతనిస్తూ మన ప్రభుత్వానికి పూర్తిగా అండదండలుగా ప్రభుత్వం డెవలప్మెంట్ చూస్తున్నారు. మనకి ఇంకా 4 సంవత్సరాలు ఉంది, దాని గురించి ఇబ్బంది పడబడలేదు. మ్యాక్సిమం రావాల్సిన ప్రభుత్వానికి అన్నీ మీకు అన్నీ తెలుసు. ఇప్పుడు నీటి వసతి ఇవన్నీ కూడా పరిపూర్ణంగా కూడా అన్ని విషయాలను కూడా గమనిస్తూ ప్రభుత్వాన్ని ఒక మ్యాప్ పద్ధతి ప్రకారంగా పనిచేసుకుంటూ పేద ప్రజలకి అండగా ఎన్టీ నందమూరి తారక రామారావు ఆశయాలని నిలబెట్టే విధంగా ఎక్కడా తేడా లేకుండా టోటల్ కూటమి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించేదానికి నడిపిస్తూ గత రాబోయే ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి పరిపూర్ణతగా ఈ రాష్ట్రాన్ని నిరుద్యోగ సమస్యలు, శాశ్వత పేదరికాన్ని కూడా తొలగించాలనే ఆశయంతో కూటమి ప్రభుత్వం నాయకులు ఆలోచనలో ఉన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగదు. అవతల విషయాలు ఏమో చెప్తుంటారు, అలాంటివి ఏం లేవు. కాబట్టి ఈ ప్రభుత్వానికి మీ అండదండలు ప్రజలు ఉంటాయని ఆశిస్తూ కోరుతూ సెలవు.